నేను నందగిరి రజనీకాంత్ అడ్వకేట్, ఉద్యమకారుల ఫోరం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు మన హన్మకొండ పట్టణంలో ఉద్యమకారుల మహాపాదయాత్ర ఆత్మగౌరవ యాత్రతోటి రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని, అదేవిధంగా ఉద్యమకారులకు ఒక ప్రత్యేక కమిటీ వేయాలని, 250 గజాల స్థలాన్ని ఇవ్వాలని, అదేవిధంగా జార్ఖండ్ తరహాలో ప్రతి నెల 25,000 పెన్షన్ సౌకర్యం, 10,000 కోట్లతోటి ప్రత్యేకమైనటువంటి ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలని, గత అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే మేనిఫెస్టోలో అంశాలు ఉన్నాయో అవి ఇంతవరకు అమలు జరగడం లేదు. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా ఐక్యమై ఈరోజు 1000 స్తంభాల గుడి నుండి మన ఏకశిల పార్క్ వరకు ఉద్యమకారుల ఆత్మగౌరవ మహాపాదయాత్రతోటి ఇలా ఉద్యమకారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ఐక్యంగా ఉన్నారనేటటువంటి సంకేతాలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రికి మేము అడుగుతా ఉన్నాం. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ గతంలో ఇచ్చినటువంటి హామీలనే మేము నెరవేర్చంటున్నాం, ప్రత్యేకంగా మేము అడుగుతూ ఉన్నాం. ఒకవేళ కనుక మీరు కనుక నెగ్లిజెన్సీ చేసినట్టయితే ఇప్పుడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులందరూ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఉప ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. 10 ఉప ఎన్నికల్లో పోటీ చేయడానికి ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇచ్చిన హామీలను రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకమైన చొరవ తీసుకొని మాకు అపాయింట్మెంట్ ఇచ్చి ఉద్యమకారుల హామీలను నెరవేరుస్తారని ఆశిస్తా ఉన్నాం. జై telangana.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారులకు ఇచ్చిన హామీలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పష్టమైన ప్రకటన చేసి హామీల అమలును ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ 33 జిల్లాల నుండి telangana ఉద్యమకారులందరూ కూడా హన్మకొండలో telangana ఉద్యమకారుల ఆత్మగౌరవ పాదయాత్రని ఇక్కడ 1000 స్తంభాల గుడి నుండి జయశంకర్ సార్ గారి విగ్రహం వరకు కూడా పాదయాత్ర నిర్వహిస్తున్నాం. యాత్ర ముఖ్య ఉద్దేశమే ఈరోజు ముఖ్యమంత్రి గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఒకటి నెరవేరుస్తున్నారు. కానీ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మాత్రం ముఖ్యమంత్రి గారు కూడా నోరు మీద పెట్టలేదు, మంత్రులు కూడా నోరు మీద పెట్టలేదు. వాళ్ళు ఇమీడియట్గా వెంటనే ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తూనే ఉద్యమకారుల ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేయడం కోసమే ఈ యాత్రను చేస్తున్నాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికలలో ఉద్యమకారులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అదేవిధంగా ఉప ఎన్నికలు వస్తున్నాయి, జూబ్లీహిల్స్ ఎన్నికలు వస్తున్నాయి. మరి ఉద్యమకారుల ఓట్లు మీకు అవసరం లేదా? ఈరోజు ఉద్యమకారులు మీకు గత అసెంబ్లీ ఎన్నికల్లో అండగా ఉండాలి అన్నట్టే మీరిచ్చిన హామీని మేము అడుగుతున్నాం. ఇలా ఉద్యమకారులు గొంతమ్మ కోరికలు కోరటం లేదు. సరే, మీరు చెప్తున్నట్టు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారు, దాన్ని మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఉద్యమకారుని గుర్తించడానికి ఒక కమిటీ ఏం చెప్తున్నాం, కమిటీ వేయడానికి ఖర్చు ఏం లేదు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో లక్షలాది ఎకరాలు ఉన్నాయి ఇవాళ ప్రభుత్వ భూములు. మరి 250 గజాల ఇంటి స్థలం హామీ ఇవ్వటానికి కూడా ప్రభుత్వానికి ఎటువంటి భారం పడదు. కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఉద్యమకారులు చిన్న చూపు చూడకండి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ఉద్యమకారులని పట్టించుకోకపోతే ఏం కాదు అనుకోబట్టే కేసీఆర్ గారికి ఉద్యమకారులు బుద్ధి చెప్పారు. మరి రేవంత్ రెడ్డి గారు మీకు కూడా ఉద్యమకారులు అవసరం లేదనుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు కూడా బుద్ధి చెప్తారు. కాబట్టి ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు ఉద్యమకారులు లేనిదే మీ పార్టీలు లేవు. ఈరోజు telangana అంటేనే పోరాటాల గడ్డ. ఈరోజు మా ఉద్యమాలతోని మా ఉద్యమకారులు చేసిన త్యాగాలతో వచ్చిన telangana లో మీరు పదవులు అనుభవిస్తున్నారు, మీరు అధికారం అనుభవిస్తున్నారు. మా ఉద్యమకారులేమో వాళ్ళ కుటుంబాలు కూడా గడవడం కష్టంగా భారంగా మారి ఆవేదనతో జీవిస్తున్నారు. అంటే ఈరోజు భోగాలేమో రాజకీయ నాయకులు అనుభవిస్తున్నారు, ఉద్యమకారులేమో ఆవేదనతో జీవిస్తున్నారు. అందుకనే ప్రతి ఉద్యమకారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఏ రాజకీయ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా మన కోసం గొంతెత్తుదాం రండి. మనం లేకపోతే ఈ రాజకీయ పార్టీలు లేవు. ఈరోజు కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసింది మనం, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది మనం, అన్ని రాజకీయ పార్టీలు గెలిపిస్తుంది మనం, ఓడిస్తుంది మనం. కాబట్టి ఈ రాజకీయ పార్టీలకి బుద్ధి చెప్పడానికి కోసం మనందరం ఐక్యం కావాలి. ఈరోజు ఆ రోజు telangana కోసం మనం ఉద్యమం చేసినాం, ఈరోజు ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం సంక్షేమం కోసం ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఉద్యమకారుడికి ఒకటే చెప్తున్నాం, మీకు సంక్షేమం ఆత్మగౌరవం దక్కాలంటే ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కండి. ఉద్యమకారుల ఫోరం గత 8 సంవత్సరాలుగా నిరంతరం కూడా పనిచేస్తున్నది. ఈరోజు బలమైన ప్రజావేదికగా ప్రజాసంఘంగా ఉద్యమకారుల ఫోరం పనిచేస్తుంది. ఈరోజు telangana రాష్ట్రం ఏర్పడి దాదాపు 12 సంవత్సరాలైనా ఏ రంగంలో కూడా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం తగ్గలేదు. ఈరోజు సినిమా రంగం తీసుకున్నా, ఏ రంగం తీసుకున్నా సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం నడుస్తుంది. ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసం పనిచేస్తూనే సామాజిక ప్రజాస్వామిక telangana కోసం పనిచేస్తాం, telangana పునర్నిర్మాణం కోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలి. చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రతి చోట కూడా ఉద్యమకారులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం.
జై telangana.
మనం రాష్ట్రం అంతా కూడా ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కార్యాచరణ చేసి గత 10 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. గడిచిన 7 సంవత్సరాలు అయితే గల్లీ గల్లీన కూడా మనం ఉద్యమాలు చేస్తూ ఈ రోజు ప్రజల ముందున్నాము. కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఉద్యమకారులకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మనం న్యాయం చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారికి అన్ని రకాలుగా మనం ఏదైతే మేనిఫెస్టోలో పెడతాం అనుకుంటున్నామో అని 250 గజాల స్థలం కానీ, పెన్షన్స్ కానీ, ఉద్యోగాలలో వాటాలు కానీ, ప్రతి అన్ని విషయాలలో కూడా వీరిని పొందుపరచాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వాటికి అనుగుణంగా ఇప్పుడు వచ్చే కమిటీలలో కూడా ఉద్యమకారులకు వాటా ఇవ్వాలని కూడా అన్ని రకాలుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ఒక కీలకమైన నేతగా ఉన్నాను. ఎక్కడ డిస్కషన్ వచ్చినా కూడా చీమ సీనన్న గారి మనం ఈ విధంగా పనిచేస్తున్నామో చెప్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా పొన్నం ప్రభాకర్ అన్న కానీ మిగతా మంత్రివర్యులు కానీ వీళ్ళందరి తరపున ఒక డెలిగేషన్ తీసుకోపోవడానికి కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. మొన్న బీసీ రిజర్వేషన్ గురించి ఢిల్లీలో ధర్నా జరిగినప్పుడు కూడా మన telangana ఉద్యమకారుల ఫోరం విషయం కూడా నేను అక్కడ డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఒక కమిటీ మెంబర్గా దీంట్లో ఉన్నాను. గత 7 సంవత్సరాల నుంచి సీనన్న తోటి అడుగులు అడిగేస్తూ కూడా ఉన్నాను. కాబట్టి అక్కడ కూడా చెప్పడం జరిగింది. త్వరలో చీమ సీనన్న గారి నాయకత్వంలో ఒక డెలిగేషన్ తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి వారి గారిని కలిసి మనకు అన్ని విషయాలలో 250 గజాల స్థలం కానీ, పెన్షన్ విధానం కానీ, మనకు ఐడి కార్డులు ఇచ్చే విధానం కానీ, మనకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసే విధానం కూడా కానీ, వీటన్నిటి గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకోబోతా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మీరందరూ ధైర్యంగా ఉండి ఇప్పుడు ఏదైతే మనం సంఘటితంగా ఉండి ఈ పోరాటాలన్నీ చేస్తా ఉన్నామో, ఈ పోరాటాలకు అనుగుణంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా మంచిగా ఆయన పేదల పక్షపాతి, ఉద్యమకారులకు అండగా ఉంటారు. కాబట్టి మనమందరం కూడా ఆయన నమ్ముకొని ఉందాము. భవిష్యత్తులో కూడా ఆయన తప్పకుండా మనకు న్యాయం చేస్తారని పూర్తి నమ్మకం ఉంది. యాజ్ ఏ కాంగ్రెస్ లీడర్ గా నా బాధ్యతగా తీసుకొని మనలందరినీ కూడా చీమసిరన్న రాష్ట్ర కమిటీని అందరినీ కూడా తీసుకొని మంత్రులను మరియు వేం నరేందర్ రెడ్డి గారిని కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకునే దిశగా నా వంతుగా నేను ఒక ఉద్యమకారుడిగా చీమసీన నాయకత్వంలో పనిచేస్తూ ఈ ఉద్యమకారుల ఫోరానికి అండగా ఉంటానని మాటిస్తున్నాను. జై telangana, జై telangana. చీమసీనన్న గారి నాయకత్వం, చీమసీనన్న గారి నాయకత్వం. ఉద్యమకారుల ఫోరం ఐక్యత, ఉద్యమకారుల ఫోరం ఐక్యత, ఉద్యమకారుల ఫోరం ఐక్యత.
ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో 1000 స్తంభాల గుడి నుండి ఇప్పటి వరకు ర్యాలీగా పాల్గొని దిగ్విజయం చేసిన telangana ఉద్యమకారులందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇదివరదాకా మాట్లాడిన మిత్రులు మాట్లాడినట్టు, ఎందుకంటే టైం లేదు, ఒకటి మాత్రం వాస్తవం, సీమ సీనన్న ఆధ్వర్యంలో 8 సంవత్సరాల నుండి telangana ఉద్యమకారుల ఫోరం వివిధ రకాలైన పోరాటం చేసిందన్నది వాస్తవం. ఎందుకంటే మిత్రులారా, ఇప్పటి వరకు telangana ఉద్యమకారులకు గత ప్రభుత్వం telangana ఉద్యమకారుల అమరవీర కుటుంబంతో మాత్రమే 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. కానీ ఎవరికి ఉద్యోగాలు జరిగినాయి అంటే వాళ్ళ ఇంట్లో ఒక 5గురికి మాత్రమే ఉద్యోగాలు వచ్చినాయి. కరుమారి మాత్రం telangana ఉద్యమకారులు, అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు మాత్రం జరిగింది మాత్రం ఏమీ లేదు. అవును అన్నా కాదన్నా గత ప్రభుత్వంలో telangana ఉద్యమకారులకు తప్పకుండా న్యాయం చేయవలసింది ఉండే. అయితే ఇప్పుడు సీమ సీనన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన అమలు మాత్రమే చేయమంటున్నాం తప్ప కొంకమ్మ కోరికలు మనం గొంతమ్మ కోరికలు కోరతలేము. ఏవైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేయాలన్నదే ఈ రోజు మన ప్రధానంగా మా పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే అమలు చేసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు చిరస్థాయిగా కాంగ్రెస్ పార్టీకి పేరు ఉంటుంది అన్నదే telangana ఉద్యమకారులుగా మేము కోరుతున్నాం. అదేవిధంగా రానున్న రోజులలో telangana ఉద్యమకారులకు స్థానిక సంస్థల ఎలక్షన్లు జరుగుతున్నాయి, రాబోతున్నాయి. కాబట్టి ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా నేను, ఎందుకంటే telangana ఉద్యమకారులారా మీరందరూ వార్డు మెంబరే కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, రానున్న రోజులలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు తప్పకుండా telangana ఉద్యమకారులకు సీట్లు ఇవ్వాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ ఇవ్వనట్టయితే రాష్ట్ర సీనన్న ఆధ్వర్యంలో రానున్న రోజులలో మన telangana ఉద్యమకారం ఫోరం తరఫున పోటీ చేసి ఇంటికొక రూపాయి అడిగి అడిగి అయినా మిమ్మల్ని అందరూ గెలిపించడానికి జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈ రోజు 33 జిల్లాల నుంచి విచ్చేసినటువంటి ఉద్యమకారులందరికీ సామాజిక telangana ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, మనకు ఈ ఏవైతే ఇచ్చినటువంటి హామీలను కనుక నెరవేర్చకపోతే రేవంత్ రెడ్డి కనుక స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈ స్థానిక సంస్థల ఎన్నికల లోపు మాకు అన్నగారి రామకృష్ణ అన్న ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి కలిసే అవకాశం ప్రయత్నం చేస్తాడని తెలియజేస్తూ, ఒకవేళ కనుక ఇవ్వకపోతే మేము రాష్ట్రంలో ఉన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తాం. 10 ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న నేను కూడా ఎక్కడి నుంచైనా బీసీ రిజర్వేషన్ ఉంటే పోటీ చేస్తానని ప్రకటిస్తా ఉన్నాను. జై telangana, జై telangana.
జోహార్ telangana అమరవీరులకు, జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి. మిత్రులారా, ఉమ్మడి వరంగల్ జిల్లా చైర్మన్ రజనీకాంత్ అన్న గారు, వాళ్ళ బృందం సభ్యులు అందరికీ కూడా, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి 6 జిల్లాల నాయకులు అందరూ కూడా పేరు పేరున, మా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున, మహిళా కమిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు చేసుకుంటాం. మిత్రులారా, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత మళ్ళీ telangana ఉద్యమంలో ఏ విధంగా ఉద్యమాలు చేసినామో, ఉద్యమకారుల కోసం మళ్ళీ ఉద్యమాలు చేయాల్సి వస్తుందని మనందరం కూడా ఆ రోజు భావించలేదు. మన telangana మనం సాధించుకున్న తర్వాత telangana కోసం కొట్లాడిన ఉద్యమకారులందరూ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా, మంత్రి గారి దగ్గరికైనా, మనం గెలిపించుకున్న ఎమ్మెల్యేల దగ్గరికైనా ధైర్యంగా వెళ్ళి గర్వంగా తలెత్తుకొని నేను ఉద్యమకారుని, నాకు ఈ సమస్యలు చేయండి అని భావించినాం. కానీ మనం అనుకున్నది ఒకటి, ఈ రాజకీయ పార్టీలు చేసింది ఒకటి, చేస్తుంది ఒకటి. గత 10 సంవత్సరాలు కూడా ఉద్యమకారులను పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మరి ఉద్యమకారులు పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని కాంగ్రెస్ పార్టీకి మనందరం కూడా ఓట్లు వేయడం జరిగింది. మరి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారా అని ఉద్యమకారులకి కొంత డౌట్ వస్తుంది. ఎందుకంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఒకటి నెరవేరుస్తున్నాడు, కానీ మరి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు మాత్రం నోరు మీద పట్టలేదు. ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని గుర్తు చేయడం కోసమే ఈ యొక్క మహాపాదయాత్ర చేస్తున్నాం. ఇంత ఎండలో కూడా దాదాపు శిక్షణ ఉద్యమకారులు మా కొండస్వామి గారు కానీ, శివకుమార్ గారు కానీ, చాలా మంది మహిళలు ఈ ఎండను కూడా లెక్క చేయకుండా 5-6 కిలోమీటర్లు నడవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, అయ్యా చూడండి ఒక్కసారి ఉద్యమకారుల ఆవేదనని.
మీరు కూడా కేసీఆర్ లెక్క ఉద్యమకారులను మర్చిపోవద్దని రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ గారు కూడా అనుకున్నారు ఉద్యమకారులు మర్చిపోతే నాకేం కాదని. మరి ఉద్యమకారులకి ఏం మర్చిపోయినా నాకేం కాదన్న కేసీఆర్ ఏం చేసినారో మీరు చూస్తున్నారు. మరి రేవంత్ రెడ్డి గారు గత అసెంబ్లీ ఎన్నికలలో మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, 250 గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం, కేసీఆర్ లాగా కాదు, మేము ఉద్యమకారులని మా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాం అని చెప్పడం జరిగింది. మరి దాదాపు 2 సంవత్సరాలుగా అయిపోతుంది. మరి ఉద్యమకారుల హామీలపై ఇప్పటి వరకు కూడా ఒక ప్రకటన రాలేదు. దయచేసి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మొట్టమొదటిగా మీరు ఒక కమిటీని ఏర్పాటు చేయండి. ఉద్యమకారులని గుర్తించడానికి ఒక కమిటీ వేసి గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేము చెప్తున్న ఆర్థిక పరిస్థితి బాగలేదని ఈరోజు కమిటీ వేయడానికి ఎటువంటి ఆర్థిక పరిమితులు అవసరం లేదు, ఆర్థిక భారం లేదు, అవునా కదా? ఒక కమిటీ వేసి గుర్తింపు కార్డులు ఇవ్వండి ఇలా ఉద్యమకారులకి. ఇలా ఉద్యమకారులందరూ కూడా వాళ్ళ పిల్లలు కానీ మనవాళ్ళు కానీ మా తాత ఉద్యమకారుడు, మా నాన్న ఉద్యమకారుడు అని గర్వంగా చెప్పుకుంటారు. ఈరోజు చాలా మంది ఉద్యమకారులు ఆత్మగౌరవం కోసమే ఇవాళ ఉద్యమాలు చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు స్పష్టమైన ప్రకటన చేయాలి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మరి మా ఉద్యమకారుల ఓట్లు అవసరం లేదా మీకు? రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలు అంటున్నారు, మా ఉద్యమకారుల ఓట్లు అవసరం లేదా? రేపు 10 స్థానాలు ఉప ఎన్నికలు వస్తున్నాయి, మా ఉద్యమకారుల ఓట్లు అవసరం లేదా? ఈరోజు మీరు అనుకోవచ్చు ఉద్యమకారులు పేద మధ్య తరగతి వాళ్ళు మా దగ్గర వందల కోట్లు ఉన్నారు, వేల కోట్లు బడా బడా కాంట్రాక్ట్లు ఉన్నారు, వాళ్ళతో మేము గెలుస్తాం అనుకోవచ్చు అన్ని రాజకీయ పార్టీలు. కానీ ఈరోజు telangana లో ఆ రోజు కేసీఆర్ ని 2 సార్లు కూడా ఉప ఎన్నికల్లో గెలిపించింది పేద మధ్య తరగతి ఉద్యమకారులే. కేసీఆర్ ని ముఖ్యమంత్రి చేసింది పేద మధ్య తరగతి ఉద్యమకారులే. ఆ రోజు కాంగ్రెస్ ఓడించింది పేద మధ్య తరగతి ఉద్యమకారులే. నిన్న కేసీఆర్ ఓడించింది పేద మధ్య తరగతి ఉద్యమకారులే. రేవంత్ రెడ్డి గెలిపించింది కూడా పేద ఉద్యమకారులే. కాబట్టి ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీ పునాదులు కూలకుండా ఉండాలంటే, మీ పార్టీలు బలంగా ఉండాలంటే మీరు ఉద్యమకారులు గుండెల్లో పెట్టుకొని చూసుకోండి. ఇంతకుముందు మా సంజీవ్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, స్థానిక సంస్థల ఎన్నికలలో అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలి. జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, సర్పంచ్ కానీ ఉద్యమకారులకే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇలా ఉద్యమకారులు లేదు telangana రాష్ట్రం లేదు. ఉద్యమకారులు త్యాగాలు లేదే ఇలా మీకు మంత్రి పదవి లేవు, ముఖ్యమంత్రి పదవి లేదు, ఎమ్మెల్యే పదవి లేవు. మరి ఉద్యమకారులకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందా లేదని ఒకసారి ఆలోచిద్దాం. దయచేసి ఉద్యమకారులందరూ మనం ఐక్యమైతే ఈ రాజకీయ పార్టీలు ఏం చేసినా వాళ్ళని ఎదుర్కోవచ్చు. మొట్టమొదటిగా మనం అందరూ ఐక్యంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎన్నేళ్ళు ఈ జెండాలు మోసుకుంటే జేజేలు కొట్టుకుంటుందాం మనం. ఈరోజు మన ఆత్మగౌరవం కోసం, మనకిచ్చిన హామీల కోసం మనం గొంతెత్తుదాం. అడుగుతున్నాం రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని విమర్శించట్లే, మన రాజకీయ విమర్శలు చేయట్లేదు. మీరిచ్చిన హామీలు అమలు చేయమంటున్నాం.
మీరు పొందుపరిచిన అంశాన్ని అమలు చేయమంటున్నాం. ఒక కమిటీని ఏమని చెప్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు కూడా రేపు మీరు స్థానిక లోకల్ ఎన్నికలలో మీరు ఎక్కువ మంది గెలిపించుకోవాలంటే మరి ఉద్యమకారుల గురించి ముఖ్యమంత్రి గారికి చెప్పండి. మంత్రులారా మీరు చెప్పండి మీ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులారా మీరు చెప్పండి, రేపు ఉద్యమకారులు మా మీద తిరగబడుతున్నారని మీరు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటి హెచ్చరిక చేస్తున్నాం, స్థానిక సంస్థల ఎన్నికల లోపు మీరు స్పష్టమైన ప్రకటన, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని మేము అమలు చేయబోతున్నామని స్పష్టమైన ప్రకటన చేయాలని రేవంత్ రెడ్డి గారికి ఈ యొక్క జయశంకర్ సార్ గారి విగ్రహం సాక్షిగా డిమాండ్ చేస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికల లోపు స్పష్టమైన ప్రకటన ఇవ్వకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎక్కడికక్కడ ఉద్యమకారులు పోటీ చేస్తారని కూడా ఈ హన్మకొండలో ప్రకటిస్తున్నాం. అదేవిధంగా జూబిలిహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా telangana ఉద్యమకారుల సత్తా చాటుతారు. ఈరోజు ఒక 500 మంది పాదయాత్ర చేస్తున్నారంటే ఇలా 500 మంది కాదు, ఇది 5 లక్షల మంది ఉద్యమకారులు అంటే సాధారణ పౌరులు కాదు, ఒక ఓటు కాదు. ఉద్యమకారులు అంటే ఒక గ్రామాన్ని కదిలించే సత్తా ఉన్న నాయకులు, నాయకురాలు. ఆ రోజు ఉద్యమ సభలో మీరు చూసిరు, telangana రాష్ట్రం కోసం ఉప ఎన్నికలు వచ్చినప్పుడు కేసీఆర్ గారి క్యాండిడేట్ దగ్గర అందరూ పేదోళ్ళే, అయినా ఈ పేద ఉద్యమకారులను మనం గెలిపించుకున్నాం telangana వాదం కోసం. రేపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల కోసం ఉద్యమకారులను నిలబెట్టి గెలిపించుకుంటాను కూడా telangana ఉద్యమకారుల ఫోరం పిలుపునిస్తుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలి. అన్ని రాజకీయ పార్టీలు కేసీఆర్ గారికి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, సరే మీరు 10 సంవత్సరాలు మర్చిపోయారు ఉద్యమకారులని, ఇప్పటికైనా మీరు డిమాండ్ చేయండి రేవంత్ రెడ్డి గారికి. ఇవాళ కేసీఆర్ గారికి మాకు గౌరవం ఉంది ఉద్యమ నాయకుడిగా, కానీ ఆయన ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసినని ఆవేదనతో మేము కేసీఆర్ గారిని విమర్శిస్తున్నాం. ఈరోజు కేసీఆర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు డిమాండ్ చేయండి రేవంత్ రెడ్డి గారిని. మీరు అన్ని అంశాలు మాట్లాడుతున్నారు, ఉద్యమకారుల గురించి మాట్లాడట్లేరు, మీరు మీ ప్రియులను కూడా మాట్లాడట్లేరు. ఈరోజు బీజేపీ పార్టీని కూడా డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ రామచంద్రరావు గారు మీరు కూడా ఉద్యమ నాయకుడే, మీరు కూడా డిమాండ్ చేయండి. సిపిఐ పార్టీని, సిపిఎం పార్టీని, బహుజన సమాజ్ పార్టీని, కోదండరామ్ గారు మన ఉద్యమ నాయకుడు జనసమితి గారు కోదండరామ్ గారు కూడా పదే పదే అడుగుతున్నారు. కాబట్టి మన అందరం కూడా గట్టిగా ప్రభుత్వంలో ఒత్తిడి చేద్దాం. ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ఏ విధంగా ఈ ఎండను కూడా లెక్క చేయకుండా మనం అందరము ఐక్యంగా ఈ యొక్క యాత్రని విజయవంతం చేసుకున్నామో అదే విధంగా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో సిద్ధంగా అండి, తప్పకుండా మేము పోటీ చేస్తున్నామని వాళ్ళకి సూచన పోతే ప్రభుత్వం దిగి వచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు 100కి 100% చేస్తారు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లా సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై telangana. అమలు చేయాలా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఏర్పాటు చేయాలా కమిటీని వెంటనే.